జనసేన అభిమానులకి టీడీపీ అభిమానులకి ఎందుకు చెప్పారు? అది అలా చాలా వాళ్ళ దగ్గర నుంచి కూడా మనకు డబ్బులు వస్తాయి.
వాళ్ళకే బాగా నచ్చింది సినిమా. అలా అంతే సార్.
అంటే రాజకీయాలలోనే వాస్తవం దొరుకుతుంది అంటారు మీకు? బయట సమాజంలో వేరే వాస్తవాలు లేవా?
ఏది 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 ఏమన్నారు
రాజకీయాలలోనే వాస్తవం దొరుకుతుంది అంటారా? బయట సమాజంలో వాస్తవాలు లేవా తీయటానికి?
అంటే ఎలాంటిది ఎగ్జాంపుల్ చెప్పండి.
వేరే ఇష్యూస్ జరుగుతుంటాయి కదా.
కాదు, ఒక్క ఇష్యూ ఎగ్జాంపుల్ చెప్పండి.
అంటే ఆర్జీవి గారు వైరల్ అవ్వడం కోసమే ఇట్లాంటి
కాదు, అది ఎగ్జాంపుల్ చెప్పమంటున్నా. ఇంకొక ఇంకొక విషయం ఏదైనా చెప్పండి. ఇది ఒకే ఎగ్జాంపుల్, చాలా ఉన్నాయంటే
కాదు, మళ్ళీ ఒక క్వశ్చన్ అడగడం కదా, దానికి సమాధానం కూడా చెప్పాలి కదా. ఈ కక్ష ఈ పాయింట్ మీద
ఎంపీ ఎంపీ సార్
ఓకే.
తీయమని చెప్పాలి కదా.
మీ
ఆర్జీవి గారు, ఈ సినిమా ఒక్క షో ఫుల్ అయితే ఏదో సగం మీసం చూసుకుంటానన్నాడు కృష్ణంరాజు why YCP.
యా
చాలా షోలు ఫుల్ అవుతున్నాయి, మరి దాని మీద ఎన్ని మీసాలు తీసుకుంటారు?
మరి ఇప్పుడు ఇప్పుడు రఘురామరాజు కృష్ణ అనేది నాకు చాలా ఇష్టం ఆయన, నాకు పర్సనల్గా నాకు ఫ్రెండ్ ఆయన, కరెక్ట్.
మీ మీ కామెంట్.
మేము కూడా ఇద్దరు మాట్లాడుతూ ఉంటాం. మరి ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు ఆయన మరి అంటే థియేటర్కి వెళ్ళి చూసారా అంటే సెకండ్ షో ఫుల్ అయితే మీసం తీస్తున్నారా ఆయన?
రెండో షో
రెండో షో రెండో షో ఫుల్ అయితే అప్పుడు ఇంకా మరి ఆయన అన్నమాట నిలబెట్టుకుంటారా లేదా? రఘురామకృష్ణరాజు గారు అంటే రాముడు అంతటి వారు, మరి చూడాలి. యా
సార్, శబ్దంకి సెన్సార్ వాళ్ళ తరపు నుంచి మీరు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా?
ఎవరికి?
శపథం శపథం
నేను ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు శపథంకి దీనికి అన్ని సేమ్ గ్రౌండ్స్ ఉంటాయి. ఏదో ఒక ఒక డిఫేమేషన్ చేస్తున్నారు, లేని చూపెడుతున్నారు, ఇలాంటి ఏదైతే ఉన్నాయో ఆ ప్రాసెస్ అంతా అయిపోయింది కాబట్టి అది మళ్ళీ దీనికి రిపీట్ అవ్వదు. ఎందుకంటే ఇది సేమ్ స్టోరీ యాక్చువల్లీ. వ్యూహంకి శపథంకి టూ పార్ట్స్ రిలీజ్ చేస్తున్నాం కానీ కథా వస్తువు అనేది సేమ్, అది అదేం డిఫరెన్స్ లేదు.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ బాగా మైకుల ముందుకు వచ్చేసి చాలా పెద్ద ఎత్తున గొడవ చేస్తున్నారు. ఇక్కడి నుంచి మనకేమన్నా సెక్యూరిటీ పెరిగిద్ది అంటారా మీకు?
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అరుపులు తప్పిస్తే ఏం చేయలేరు, ఏం చేయలేరు. యా, వాళ్ళు యూట్యూబ్ కెమెరా పెడితే అరుస్తారు అంతే. యా,
అంటే మీ ఉద్దేశం ఓట్లు కూడా వేయరనా?
అది అప్పుడు అలా మాట్లాడే వాళ్ళకి అసలు first of all zero idea ఉంటుంది దేని గురించి అయినా పాలిటిక్స్ అంటే. వాళ్ళకున్న సినీ అభిమానం, ఒక స్టార్ అభిమానంతో వాళ్ళు ఉక్రోషంతో అరుస్తున్నారు. అక్కడ అక్కడ లాజిక్ మాడాలి కదా, ఇది పర్టిక్యులర్ది తప్పు అని చెప్పాలి, ఎందుకు తప్పు అంటే అని చెప్పాలి. అది లేకుండా మన అంత గొంతు ఎత్తుకున్నా నాకు తెలిసి నాకు యూట్యూబ్లో చూసినాడు గొంతు పోయి ఉంటుంది ఈ పాటికి నాకు తెలిసి.
అదే అది చూసారా మీరు?
మిమ్మల్ని అరిచారు సార్.
యా, అక్కడ రాత్రిపూట వాళ్ళ వాళ్ళ మదర్ ఎవరు కాపడం పెట్టాలి త్రోట్కి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.